Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే నా స్టైల్లో egg fried rice ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే కంచుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాతనైతే ఒక 2 పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కళ్యామాకు అయితే వేసుకోవాలి. అండ్ అందులోనే కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ ఎగ్స్ కొట్టి పోసుకోవాలన్నమాట. నేనైతే 3 ఎగ్స్ కొట్టి పోసుకున్నా. సో అవి మంచిగా ఉడికిన తర్వాతనైతే ఆయిల్లో కొంచెం ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకోవాలి. అవి మంచిగా ఉడికిన తర్వాత చేసుకున్న తర్వాతనైతే నెక్స్ట్ ఉల్లిపాయల పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అది పచ్చివాసన అయిన తర్వాతనైతే లాస్ట్ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం తగినంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ అన్నంలోనైతే నేను ఫస్టే అన్నం అంతా విడదీసుకొని కారం అండ్ ధనియాల పొడి వేసుకున్నా. సో అదైతే ఇందులో వేసేసుకోవాలి. అది వేసేసుకొని మంచిగా కలుపుకొని లాస్ట్లో ఒక నిమ్మకాయ వేసుకోవాలి. అన్నానికి సరిపడా నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. పిండుకొని మంచిగా కలుపుకొని వేడి చేసుకోవాలి, అంతే.